బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము కన్యారాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని నిజాలు. రెండు వేల ఇరవై ఐదు వీరికి కలగబోయే మార్పులు వింటే మీకు ఆనందం ఆగదు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, రెండు వేల ఇరవై ఐదులో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా ఈ కన్యారాశి వారికి ఏ విధంగా వీరి జీవితం ఉండబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం వీరి జీవితంలో చాలా అత్యుత్తమమైనటువంటి మార్పులు అయితే కనబడుతూ ఉన్నాయి. మిశ్రమ వాతావరణం ఉంటుంది. కొన్ని పరిస్థితులు కొంచెం ఇబ్బంది కూడా కలగచేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. చంచల బుద్ధితో వ్యవహరించి తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. గోసేవ చేయడం మీకు చాలా మంచి ఫలితాలను అయితే అందిస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారి గురించి కొన్ని నిజాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అనే విషయాన్ని గురి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. మనోబలంతో విజయాలు చేకూరుతాయి. ప్రతిభతో విజయాలు అందుకుంటారు కూడా. అదృష్టం మిమ్మల్ని వరిస్తుందండి. ఆర్థికంగా చక్కగా అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సలహాల కారణంగా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్నపాటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. గృహవాహన యోగాలు ఉన్నాయి. దగ్గర వారి సహకారంతో మేలైన ఫలితాలు కూడా మీరు పొందుతారు. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు చాలా మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కోరినది కోరుకున్నట్లుగా జ జరుగుతుంది. మీ జీవితంలో అత్యుత్తమమైనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యా రాశి వారి గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం వీరి గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఉత్తర ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను వీరు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతా వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ అది ఎదుటి వారికి మాత్రం తెలియదు. తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వలననే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కూడా కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయనే భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరికి కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తని సరిదిద్దుకొనగలననే గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గుండెకి సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అంతేకాదు వీరిలో నిరుత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగా ఉంటుంది.
మొత్తం మీద కన్యారాశి వారి ఆరోగ్యం మీద తగిన శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్ర జాతకులు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగిన పగడాన్ని ధరించాలి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. అసలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పును తీసుకురాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఆదాయము పెరుగుతుంది. శుభ కార్యక్రమాలు జరుగుతాయి. గృహ లాభం కూడా కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగును. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. ఈ రాశి వారికి విద్యార్థులకు అనుకూలమైనటువంటి సంవత్సరం కనిపిస్తుంది. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సంవత్సరం కనిపిస్తుంది. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు అనుకూలమైన ఫలితాలు కనబడతాయి. విదేశీ ప్రయాణం వంటివి లాభిస్తాయి. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు అయితే కలుగుతాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. కన్యారాశి వారి శత్రువులపైన విజయాన్ని పొందుతారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువు శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ సంవత్సరం కన్యారాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలను అందించే సంవత్సరంగా చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందం కూడా కలుగుతుంది. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం అయితే మొత్తం కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.